ఈ కుటుంబ ప్రభుత్వం అధికారంలో వచ్చినప్పటి నుంచి విద్యార్థులకి ఏ విధంగా అన్యాయం చేయాలో అన్ని రకాలుగా అన్యాయం చేయడం జరుగుతుంది. ఏదైతే వైఎస్ఆర్సీపీ కానీ ఇతర పార్టీలు కానీ వాళ్ళకి స్వచ్ఛమైన హక్కు ఉంది. ఎక్కడికైనా వాళ్ళు వెళ్ళి ప్రజా సమస్యలను, విద్యార్థి సమస్యలను, స్టూడెంట్స్ ఉన్నటువంటి సదుపాయాలను అన్నిటినీ పరిరక్షించే హక్కు అన్ని పార్టీలకు ఉంది. దాన్ని ఈరోజు కాలరాస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ వాళ్ళు చేసే తప్పును చూపించకూడదని చెప్పేసి, ఏదైతే స్కూల్లో పిల్లలు ఇబ్బంది పడుతున్నారో, హాస్టల్లో ఇబ్బంది పడుతున్నారో, స్కూల్లో ఫెసిలిటీస్ ఉన్నాయా లేదా అనేసి మేము పోయినప్పుడు ఈ రోజున ఈ జీవో ఇచ్చి మీరు ఏ మెసేజ్ ఇద్దామనేసి ఈరోజు నేను సూటిగా మన ఎడ్యుకేషన్ నారా లోకేష్ గారిని అడుగుతున్నా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి పూర్తిగా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, విద్యార్థులను పట్టించుకునే పరిస్థితి లేదు, వసతి దీవెన ఇచ్చే పరిస్థితి లేదు, కనీసం విద్యార్థులకి ఉన్నటువంటి సౌకర్యం కూడా కల్పించే పరిస్థితి లేకుండా ఈ రోజున ఈ ప్రభుత్వం ఉందంటే ఎలాంటి నిర్లక్ష్యం వహిస్తుందో మనంతా గమనించవచ్చు. ఖచ్చితంగా ఈ జీవో పైన మేము పోరాడతాం. ఖచ్చితంగా దీన్ని వెనక్కి తీసుకునేంత వరకు మా వైఎస్ఆర్సీపీ స్టూడెంట్ యూనియన్ ఎప్పుడూ పోరాడుతుంది. ఖచ్చితంగా మేము మా ప్రభుత్వంలో చేసినటువంటి, జగనన్న చేసినటువంటి నాడు నేడు పనుల్లో ఎంతో అద్భుతంగా కొన్ని వేల స్కూళ్ళు ఈ రోజున అవన్నీ కూడా రీమోడల్ అయ్యి ఈరోజు కార్పొరేట్ స్కూల్స్కి ఎక్కడా తీసిపోని విధంగా మేము చేస్తే, మీరంతా కూడా మీరు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వ స్కూళ్ళని మీరు తాకట్టు పెట్టడం జరిగింది. ప్రైవేట్ స్కూళ్ళకి ఎక్కడ అడ్మిషన్ రాకుండా కేవలం నారాయణ, చైతన్య వంటి ఈ ప్రైవేట్ కాలేజీలకి మీరంతా తాకట్టు పెట్టినారు. ఖచ్చితంగా ఈ సమస్య పైన మేము నిరంతరం పోరాడతాం. ఎక్కడ కానీ ఈ జీవోను కానీ వెనక్కి తీసుకోకపోతే కఠిన చర్యలు ఉంటాయని కూడా తెలియజేసుకుంటున్నాం. మా స్టూడెంట్ యూనియన్ తరపున, చిత్తూరు జిల్లా స్టూడెంట్ యూనియన్ తరపున ఎప్పుడు స్టూడెంట్ తరపున మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇలాంటి జీవోను మేము ఇలా చించి మేము ఖచ్చితంగా వీటిని ఖచ్చితంగా చేస్తాం కూడా.